కళ్ళు కనబడకపోతే మా డాక్టర్ కంటి డాక్టర్ దగ్గర పోయి చూసుకో.
కంటి డాక్టర్ కూడా ఉన్నాడు, మందులు తీసుకో.
డాక్టర్ చెప్తే ఇంటి దగ్గర మొత్తం.
నమస్కారం. ఆ, మేము లయన్స్ క్లబ్ కింగ్స్ జనగామ ఆధ్వర్యంలో వచ్చాము. ఆ, లయన్స్ క్లబ్ సూర్య వారి కోఆపరేషన్తో పాటు ఇక్కడ టంగుటూరు గ్రామంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగినది. నేను doctor Swapna Lingamurthy, gynaecologist, doctor Ranjith Kumar sir neuro physician, Lions Club king Kings Jangaon president, నేను కోశాధికారి. సో మిగతా వాళ్ళు మాతో పాటు మిగతా స్పెషలిస్ట్ డాక్టర్స్ అందరము కలిసి వచ్చి ఇక్కడ ఉచిత వైద్య ఆరోగ్య శిబిరం నిర్వహించడం జరిగింది. గైనకాలజీ వైద్యులు అందరం వచ్చి గ్రామ ప్రజలకు సేవలు అందించడం జరిగినది. దీనికి ఈ శిబిరం నిర్వహించడానికి సహకరించిన లయన్స్ క్లబ్ సూర్య వారికి, గ్రామ పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
గ్రామ ప్రజలందరికీ, పెద్దలకి అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఈ Lions Kings Club, Lions Surya ఈ రెండింటి క్లబ్స్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. సో దీంట్లో మల్టీ డిపార్ట్మెంట్స్, అన్ని రకాల వైద్యులు ఉన్నారు. దీంట్లో న్యూరో, పిల్లల వైద్యులు, గైనకాలజిస్టు, కంటి డాక్టరు, అందరూ స్కిన్ డాక్టరు అందరూ ఆ, కలిసి ఇది నిర్వహించడం జరిగింది. ఆ, దీన్ని గ్రామ ప్రజలు కూడా అందరూ వినియోగించుకున్నారు. ఆ, మేము ఇట్లానే ఇంకా కంటిన్యూ చేసి ముందు ముందు కూడా.
ఉచిత వైద్య శిబిరమునకు నిర్వహించినటువంటి ఈ గ్రామ వాస్తవ్యులైనటువంటి ఎనగంద్ర లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా ఈ వైద్య శిబిరంలో పాల్గొన్న డాక్టర్లకు మరియు ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించినటువంటి Lions Club of Kings Jangaon, అదేవిధంగా Lions Club of Surya Club Jangaon గారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఇంత చక్కటి ప్రోగ్రాంను మా ఆధ్వర్యంలో నిర్వహించడం అంటే ఎంతైనా గొప్ప విషయం. ఇందులో ప్రతి ఒక్క డాక్టరు పాల్గొని వారి ఉచిత సేవలను అందించడం జరిగింది. మరి మనం జనగాం పోతే డాక్టర్ల దగ్గర పోతే టికెట్ టోకెన్ తీసుకొని గంటల తరబడి నిలబడితే కానీ వారు చూడనటువంటి అవకాశాన్ని ఈరోజు మనకు ఫ్రీగా ఇక్కడ వచ్చి మనకు వైద్యం అందించినందుకు వారికి పేరు పేరున.
యాక్చువల్గా మన గ్రామీణ ప్రాంతాలలో ఉండే ప్రజలలో కొన్ని ముఖ్యమైన వ్యాధులు రావడం జరుగుతున్నది. ఆ, ఆ ముఖ్యంగా ప- పరిశుభ్రత లేకపోవడం, తర్వాత పరిసరాల్లో పరిశుభ్రత పాటించడం, మన ఇంట్లో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ, అదేవిధంగా అంటే చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయొద్దు. తర్వాత దోమలు పెరగకుండా చూసుకోవాలి. ముఖ్యంగా వచ్చే వ్యాధులలో ఒక ఎయిటీ పర్సెంట్ డిసీజెస్ అనేవి ప్రివెంటబుల్. ఓన్లీ ట్వంటీ పర్సెంట్ వరకు మాత్రమే డాక్టర్స్ అవసరం. కానీ ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ మనం డిసీజుల మీద ఆధారపడుతున్నాం. అవి మెయిన్గా ఏంటంటే తీసుకునే ఆహారం, తర్వాత నీరు, తర్వాత పరిసరాలు, ఈ మూడు కనుక కరెక్ట్గా మెయింటైన్ చేస్తే ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ దోమలు పెరగకుండా చూసుకోవాలి, నీళ్లు మంచిగా తాగాలి. ఇటువంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. కోరుతున్నాం.